అతను అంటే ఆ 87 పల్లెల్ని అసలు నాకు ఒక ఇల్లు అసలు స్వాతంత్రం లేకుండా చేసిండు వాళ్ళకు. వాక్ స్వాతంత్రం, ఈవెన్ వాక్ స్వాతంత్రం.
జీవన్ రెడ్డి అలియాస్ ఆర్మూర్ పాండు,
మాజీ శాసనసభ్యుడు.
ఆ పేరు కూడా ఉచ్చరించడానికి ఇష్టం లేదా మీకు? ఇప్పటికీ ఎక్స్ఎమ్మెల్యేగా అంటున్నారు మీరు.
దానివల్ల అంటే మాజీ శాసనసభ్యుడు అంటున్నాను. అంటే ఇక చాలు, మస్తు చాలా రకాలు అయిపోయినాయి పోరాటాలు. ఇంకా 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 సంవత్సరం అయింది ఎమ్మెల్యే, ఇంకా నేను కొద్దిగా గౌరవంగా ఉండాలి. ఇంకా అప్పుడంటే ఏదో యుద్ధానికి తప్పలేదు, నా భాష మార్చుకోవడానికి, ఆ లాంగ్వేజ్ వాడడానికి నేను ఇబ్బందికరంగా ఫీల్ అయినా, కానీ ఇంకా తప్పదు, ఎదుటివాడు తగ్గట్టే ఆయుధం వాడాలి అన్నట్టు. అంటే నాకు ఇబ్బంది ఇప్పుడు మీకు కూడా చెప్తాను, ఇది ఒక్క ప్రాంతమే కాదు, ఇట్లాంటి ప్రాంతం ఎక్కడున్నా ప్రజలు తిరగబడాలని కోరుకుంటున్నాను.
ఓకే. అంటే అన్ని అరాచకాలు చేశాడా జీవన్ రెడ్డి అక్కడ ఆర్మూర్లో?
ఎందుకు అంటే అరాచకం అంటే అసలు మీనింగ్ అరాచకం మీనింగ్ లేదు, అసలు స్వాతంత్రమే లేదు అక్కడ.
ఓకే.
పల్లెలల్లో అక్రమ కేసులు, అడుగడుగున అక్రమ కేసులు. వాడు ఏ పార్టీలో ఉండదు అంతే, వాడు బీఆర్ఎస్కి రావాల్సిందే. లేకపోతే రాత్రి రాత్రి లోపల కేసు. ఒక్కొక్కటి చెప్తే మరి రాకం, దళితుల మీద దాడులు, స్త్రీల మీద దాడులు, అమాయకుల మీద దాడులు, అన్ని వర్గాల మీద దాడులు. డైరెక్ట్ వాడు ఎక్కడ కూడా సిగ్గుపడేవాడు కాదు అతను, డైరెక్ట్ చెప్పేవాడు కదా. వీడియో చాలా మీరే మా చాలా మీడియాలో నా సంగతి తెలియదు, టిప్పర్లు పంపిస్తా, లేకపోతే 30 ఏళ్ళ రాజకీయములు ఉంటా, నన్ను ఎవడేం చేయలేడు, నా సంగతి తెలుసు కదా, ప్రతి ఒక్కరు ఇట్లా మీద నా సంగతి తెలుసు కదా.
అవును,
అయితే నేను అనుకున్నాను ఏంటంటే, ఓకే నా ప్రాంతం అతను ముందు నుంచి తెలుసు, నాకు మంచి పరిచయం, అది పక్కన పెడితే నాకు అక్కడికి వెళ్ళే వరకు ఇంత ఏ రకంగా ఉన్నది అతని వ్యవస్థ అని తెలియదు.
ఓకే.
జనరల్గా నేను వెళ్ళేవాడిని తక్కువ, ఏదంటే చారిటీస్ ఏదో మా ఫ్యామిలీ మెంబర్ చూసేవాళ్ళు, ఫౌండేషన్, రాకేష్ ఫౌండేషన్ ఉంది.
ఫౌండేషన్ ఉంది కదా, రాకేష్ రెడ్డి ఫౌండేషన్.
విలేజ్లో ఒక 3-4 ఇండస్ట్రీలు పెట్టాము, ఏదో ఒక 200-300 మందికి ఎంప్లాయ్మెంట్ అయింది, ఇంకేదో ఒక 5-6 ఎంప్లాయ్మెంట్. ఎప్పుడైనా టైం ఉన్నప్పుడు వెళ్ళి ఇండస్ట్రీ పెడతాము, ఇంకా లోకల్గా నేను పుట్టిన నేల కదా ఏదో అట్లాంటి భావాలతో ఉన్నామని. ఆ లాస్ట్ మూమెంట్లో ఏంటంటే నాకు ఒకసారి అనిపించింది, అసలు స్వాతంత్రం వచ్చింది ఎందుకు, వీడేవాడు అసలు ఎవడో భగత్ సింగ్ ముద్దాడితే, ఉరితాడును ముద్దాడితే వచ్చిన స్వాతంత్రం, అల్లూరి సీతారామరాజు తుపాకీ గుళ్ళు తింటే వచ్చిన స్వాతంత్రం, ఎందరో వేలాది వీరులు లక్షలాది వీరులు ఆత్మతర్పణ చేస్తే వచ్చిన స్వాతంత్రం, ఇట్లాంటి ఒక దేనికి తల మీద రూపాయి పెడితే అర్ధ రూపాయి కొనని వ్యక్తి వల్ల ఈరోజు నా ప్రాంత ప్రజలు ఇబ్బంది పడాలని ఒక మొండి వైఖరికి వచ్చాను. అటువంటి టైంలో రాజకీయ అరంగేట్రం చేస్తున్న టైం లోపల నేను సుమారు ఏప్రిల్ మే అట్లా.